ఒకరోజు ఒక ధనవంతుడు తన వ్యాయామశాలలో పహిల్వాన్లతో మాట్లాడుతూ, ఈ ఎద్దును ఎవరైతే తన భుజాలపైన ఎత్తుకుని వ్యాయామశాలలో మూడు ప్రదక్షిణలు చేస్తారో వారికి నేను లక్ష రూపాయల బహుమతిని ఇస్తాను అని ప్రకటించాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా అది అసాధ్యమని భావించారు. అయినా కూడా కొంతమంది పహిల్వాన్లు ముందుకు వచ్చి ప్రయత్నించడానికి సిద్ధమయ్యారు. వారు తమ శక్తినంతా ఉపయోగించి ప్రయత్నించారు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ ఎద్దును పైకి ఎత్తడం సాధ్యం కాలేదు. అప్పుడు జనం మధ్యలో నుంచి ఒక యువకుడు వచ్చి, అయ్యా, నాకు మూడు సంవత్సరాల సమయం ఇస్తే ఇదే వ్యాయామశాలలో నేను ఎద్దును భుజాల మీద ఎత్తుకుని చూపిస్తాను అని ధీమాగా చెప్పాడు. అతని మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. కొంతమంది నవ్వుతూ ఇది అసాధ్యం అన్నారు. మొత్తానికి మూడో సంవత్సరం వ్యాయామశాలలో పోటీ ప్రారంభమైంది. అందరూ ఆశ్చర్యపోయేలా ఎద్దును భుజాలపై మోసుకుంటూ ఆ యువకుడు ఏకంగా వ్యాయామశాలలో పది ప్రదక్షిణలు చేశాడు. ఇతను ఎలా చేయగలిగాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ యువకుడు, ఈ ఎద్దు పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు నేను దానిని ఎత్తేవాడిని. రోజులు గడిచే కొద్దీ ఎద్దు బరువు పెరుగుతుంది. అలాగే నా సామర్థ్యం కూడా పెరిగింది. దాంతో నేను సులభంగా ఎత్తగలిగాను, ఎద్దును భుజాలపై మోయగలిగాను అని చెప్పాడు. మన జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే మొదటి నుంచి కష్టపడాలి. అలాగైతేనే అసాధ్యమైన లక్ష్యాలను కూడా సాధించగలం.